పార్టీలో కష్టపడిన వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని టీడీపీ నాయకులు చోడ వెంకటరత్నం, ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఈడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్ అన్నారు. ఏలూరు టౌన్ సహకార పరపతి సంఘ అధ్యక్షులు అమరావతి అశోక్ బాబు పుట్టినరోజు సందర్భంగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు షేక్ కరీముల్లా ఆధ్వర్యంలో శనివారం స్థానిక పెరుగుచెట్టు సెంటర్లో ఉన్న దివ్యాంగుల వసతి పాఠశాలలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వసతి గృహంలో విద్యార్థులకు దిండ్లు, దుప్పట్లు, పరుపులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కష్టపడి పనిచేసిన వారికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందనడానికి అమరావతి అశోక్ బాబే ఉదాహరణని అన్నారు. బడేటి కుటుంబంతో వెన్నంటే ఉండి పార్టీ కష్టకాలంలోనూ పార్టీని వీడలేదన్నారు. పదవి రానంత మాత్రాన అక్కడతో ఆగిపోకుండా రెట్టింపు ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేయాలని చెప్పారు. గత ఐదేళ్లలో పార్టీ అధికారంలో లేనప్పటికీ నిబద్ధతతో పనిచేశారని, అటువంటి వాళ్ళకి పార్టీ తగిన గుర్తింపిచ్చి అండగా ఉంటుంది అని తెలిపారు. తొలుత కేక్ కట్ చేసి అందరికీ అందజేశారు. కార్యక్రమంలో మారం హనుమంతరావు, షేక్ కరీముల్లా, మారం జయసూర్య, రాజా మురళి, పొలిమేర శెట్టి, గోపాలకృష్ణ, సేనాపతి జయ, సేనాపతి పృథ్వీరాజ్, అందే జగదీష్, గోకా నెహ్రూ, లాయర్ సురేష్ సంజ, అరుణ సురేష్, కాసా వాసు, కోన మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా, పిలవాలే కానీ పలికేటి తోడు నీడైపోతా. నీతో ఉంటే చాలు సరితూగవు సామ్రాజ్యాలు, రాత్రి పగలు లేదే దిగులు, తడిసే కనులు ఇది వరకెరుగని ప్రేమలో గారంలో.
గారి జన్మదిన వేడుకల సందర్భంగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు ఎనిమిదో డివిజన్లో తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా మా వెంట జెండా పట్టుకుని తిరిగిన ఏకైక కార్యకర్త నాయకులు కరీముల్లా గారు ఆయన ఆధ్వర్యంలో ఎప్పటి నుంచో కూడా ఆయన దగ్గర అమరావతి అశోక్ గారి దగ్గర ఈయన పనిచేస్తున్న విశ్వాసంతో మా గురువు గారి జన్మదిన వేడుక చేయాలని ఈ రోజున కోటదిబ్బలో ఉన్న విభిన్న ప్రతిభావంతుల సమక్షంలో వాళ్ళకి భోజనాలు మరి అలాగే పరుపులు కార్యక్రమం చేసుకోవటం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇడా చైర్మన్ పెద్దపల్లి శివప్రసాద్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ మామిడిపల్లి పార్థసారథి గారికి, మరి అలాగే మాజీ కార్పొరేటర్ క్లస్టర్ ఇన్ఛార్జి మారం అను గారికి, మరి అలాగే డివిజన్ ఇన్ఛార్జీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, అశోక్ గారి అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అమరావతి అశోక్ గారు మరి పార్టీ కష్టకాలంలో సొంత డబ్బులు బాగా ఖర్చు పెట్టి క్లస్టర్ ఇన్ఛార్జిగా మరి చాలా ఇదిగా చేసి ఏలూరు నియోజకవర్గంలో ఆయన సొంత డబ్బులతో మాతో పాటు ప్రసాద్ గారితో కానీ, నాగరితో కానీ, మన పార్థసారథి గారితో కానీ మాతో పాటు పనులు వ్యాపారాలు నష్టాల్లో ఉన్నా సరే వదిలేసి మాతో అహోరాత్రులు కష్టపడి ఈ రోజున స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు గెలుపు కోసం కష్టపడిన వ్యక్తి అమరావతి అశోకే అని చెప్పి మేము చెప్పాలి. అది దృష్టిలో పెట్టుకుని మరి ఆయనకి ఏలూరు అర్బన్ బ్యాంకు చైర్మన్ ఇవ్వటం జరిగింది. ఇంకా మంచి పదవి కూడా త్వరలోనే ఆయనకు వస్తుందని చెప్పేసి ఈ సభ.
మా మిత్రులు cluster incharge cooperative bank chairman గారైన మరి అమరావతి అశోక్ గారు అంటేనే ఎక్కువ తెలుసు. మరి ఆయన ఈ పుట్టినరోజు ఇక్కడ విభిన్న ప్రతిభావంతుల సమక్షంలో చేసుకోవటం, అలాగే లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నారు. మా అమ్మ నాన్న ట్రస్ట్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. అలాగే కరిమల్ల గౌరవ సలహాదారులు ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ భోజనాల ఏర్పాటు, అలాగే దుప్పట్లు, అలాగే బెడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే అశోక్ గారికి గురించి నాకు తెలిసింది ఏంటంటే మాట్లాడిన రెండు మాటలైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. మరి అలాంటి మంచి వ్యక్తి మరి ఎన్నో పుట్టినరోజులు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాంటి సమక్షంలో ఇలాంటి ఆశ్రమంలో కానీ ఇతర చోట్ల మంచి మెసేజ్ కార్యక్రమం ఇది. మరి ఆయన దిగ్విజయంగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ మా అందరి మధ్యలో కూడా మేము కూడా ప్రతి సంవత్సరం ఆయనతో పాటు పాల్గొని మరి ఆ భగవంతుని ఆశీస్సులు మరి పార్టీ కూడా మరి ఎమ్మెల్యే గారికి మరి ప్రియతమైన వ్యక్తి అయిన అశోక్ గారు, మరి ఆయన వాళ్ళు రావాల్సిన సందర్భం కాకపోతే ఆయనకి బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల తాడేపల్లిగూడెం వెళ్ళారు. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు సమక్షంలో, స్నేహితుల సమక్షంలో మరి ఆయన పుట్టినరోజు జరుపుకోవడం మా పుట్టినరోజుగా మేము భావిస్తున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఒక్కసారి అమరావతి అశోక్ గారికి బర్త్డే విషెస్, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఒక వ్యక్తి అయినటువంటి మా బావగారు అయినటువంటి ఈర్ని అమరావతి అశోక్ గారు ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం, కోఆపరేటివ్ చైర్మన్గా పదవి తీసుకున్న తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు తరపు జరుపుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా, పార్టీలో నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తిగా పేరు పొంది ఈ రోజున ఏలూరు నగరంలో కీలకమైన వ్యక్తిగా భావిస్తున్నటువంటి అనుచరులు ఒకరిగా ఉండి ఇంత పేరు ప్రఖ్యాతులు ఆయన ద్వారా మా కుటుంబానికి రావడం మాకు చాలా ఆనందదాయకం. భవిష్యత్తులో కూడా ఇలా నిబద్ధతతో క్రమశిక్షణతో ఉండి మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పేసి మా కుటుంబం తరపున, మా ఏలూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున, దక్షిణ పీది జాతర కమిటీ తరపున మా శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే అశోక్ బావ.